తిరుపతికి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ tirupati కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి నరేష్, నగర సంకీర్తన మండలి సభ్యులు అన్నూరు భాస్కరాచారి అన్నారు. tirupati నగరంలో భక్తి భావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడవీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు వితరణ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో సుశీల, మునికుమారి, పద్మావతి, జయమ్మ, కల్పన, ఉషారాణి, పార్వతి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. గత సంవత్సర కాలంగా శని ప్రతి శనివారం ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు ఈ నగర సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి అద్భుతమైన మన సనాతన ధర్మంలో భాగమైన ఈ కార్యక్రమాన్ని పునరుద్ధరించి గత సంవత్సర కాలంగా విజయవంతంగా నడిపిస్తున్న మన సంస్కృత విభాగ గోపి గారికి, వారి భక్త బృందానికి అభినందనలు తెలుపుకుంటున్నాం. ఈ నగర సంకీర్తన ద్వారా ఉదయం ప్రతి శనివారం ఉదయం స్వామివారి నామస్మరణతో ఈ పురవీధులని మారుమోగిపోతున్నాయి. వాటి వాటి వల్ల భక్తి భావమే కాకుండా మన మనసుకు ఉల్లాసం, తర్వాత ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరం. ఇలాంటి నగర సంగీత కార్యక్రమంలో పురవాసులు, భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనాలి. ఇలాంటి మన సాంప్రదాయాన్ని ఇలాగే కొనసాగించుతూ మన ధర్మాన్ని నిలపాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. మన హిందూ ధర్మం అంతరించిపోకుండా మన గోపీనాథన్ గారు ఒక భజన బృందాన్ని, టీమును ఉత్పరిచి ఎక్కడున్న వాళ్ళ భక్తులందరినీ రప్పించి ప్రతి శనివారం ఉదయం నాలుగు గంటలకి అందరికీ ఫోన్లు చేసి రప్పించి ಎಲ್ಲರೂ భక్తాదులందరూ సుమారు ఒక రెండు వందల యాభై మంది దాకా ఉండజేరి నామ సంకీర్తన తిరుమల వీధుల్లో నామ సంకీర్తన కంటిన్యూ ప్రతిరో ప్రతి శనివారం ఆగకుండా ఈ ఒక ఉత్సాహాన్ని కలిగించినందుకు ఆయనకి ధన్యవాదాలు. అదేవిధంగా ఉదయకాలమున ఆ భగవంతుని ఆ నామ సంకీర్తన చేస్తుంటే ప్రతి ఒక్కరు కూడా మనసు ఎంతో ఉల్లాసము, మన ఊరుకు మంచిది. ఆ చేసే భక్తాదులందరూ కూడా ప్రతి ఒక్క వాళ్ళలో ఉండేటువంటి రోగ నిరోధక ఆయుర్వేదం లాగా పనిచేస్తున్నది. కావున ಎಲ್ಲరూ కూడా ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉంటే తెలుసుకుని ఈ నామ సంకీర్తనకు ప్రతి వారం వచ్చి పాల్గొనాల్సింది కోరుకుంటూ.